నమస్తే అందరికీ, అందరు మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం.
హాయ్.
హాయ్ అంటే హే ఇంగ్లీష్ పోరగాడు.
హ్మ్.
ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది చాలా రకాల కామెంట్స్ కానీ, అంటే బ్యాడ్ కామెంట్స్ కానీ గుడ్ కామెంట్స్ కానీ, నా గురించి ఏం తెలుసుకోవాలనుకున్నా, మా ఫ్యామిలీ గురించి ఏం తెలుసుకోవాలనుకున్నా ఏం రాలేదు.
ఒక్కటి ఇంతవరకు బ్యాడ్ కామెంట్స్ అయితే ఏది రాలేదు.
నిజం, ఇది కూడా కరెక్ట్ కానీ
బ్యాడ్ కామెంట్స్ చేసేంత గూడాను చేయట్లేదు.
ఏం లేదు, మేము నువ్వు చేసేది మా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కొన్ని కామెంట్స్కి రేర్గా వస్తాయి కదా, వచ్చిన కామెంట్స్ వచ్చినవి వస్తాయి కదా, అట్లాంటి వాటికి కొన్ని తీసుకొని వాటికి ఆన్సర్ చెప్దామని అయితే ఇవాళ మేము ముందుకు వచ్చినాం. రెడీయా? ఫస్ట్ క్వశ్చన్ నేను చదవాలా?
మీది ఏ ఊరు అక్క?
మీది ఏ ఊరు అక్క? చాలామంది ఎంతమంది అంటే ఎప్పుడు ఏ విలేజ్, ఏ ఊరు అక్క, ఏ ఊరు అక్క ఎన్నిసార్లు అడిగిర్రో క్లియర్గా వినుర్రి.
ఏ ఊరు? ఏ విలేజీ?
మాది ఫస్ట్ మా అమ్మ వాళ్ళది. మా అమ్మ వాళ్ళది బోయిన్పల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా, బోయిన్పల్లి మండలం, తడగొండ గ్రామం. ఓకే. మా అత్తమ్మ వాళ్ళది జగిత్యాల జిల్లా, కొడిమ్యాల మండలం, పూడూరు ఆరపల్లి. అంటే పూడూరు ఆరపల్లి కలిసే ఉంటాయి, పూడూరు ఆరపల్లి మాదొక స్ట్రీట్.
చూసిర్రా ఫ్రెండ్స్? అమ్మగారిదేమో తొందరగా చెప్పింది. అత్తగారిదేమో గుర్తే వత్తలేదు.
అయ్యో ఏదో 20-25 ఏళ్ళు పెరిగిన కాడ ఉన్నట్టుంటుంది ఇక్కడ, గుర్తురాదు అంత ఈజీగా.
ఏ ఈ లేడీస్ అంతా గబ్బునా? సరే.
చెప్పాలంటే కొడిమ్యాల మండలం నాకు మొన్న మొన్నే తెలిసింది. అయ్యో ఇది పూడూరే మండలం అనుకున్నా నేను ఫస్ట్, నిజంగానే.
అబ్బో! సరే, second question.
Second question clear కదా. నెక్స్ట్,
పావని మీ ఓన్ సిస్టరా? లేదంటే కజినా?
పావని మీ ఓన్ సిస్టరా? పావని నా సొంత చెల్లె. మా మమ్మీ డాడీకి నేను మా చెల్లె ఇద్దరమే, సౌమ్య పావని. నేను అక్క, అది చెల్లె. డన్. మర్విన్ వీడియోస్లోకి ఎట్లా అంటే ఇద్దరం ఒకటే వెళ్ళినాం, ఒకసారి వెళ్ళినాం అట్లా మీకు డౌట్ రావచ్చు, అక్కడ కలిసిరు కావచ్చు అని కాదు. నేను షూట్ చేస్తే అది వచ్చింది, అది వచ్చినందుకు స్వాగతన్న దాన్ని దొరకబట్టి కూర్చోబెట్టి ఆడిషన్ తీసుకొని సెలెక్ట్ చేసి ఇచ్చిండు.
ఆమె పర్ఫార్మెన్స్ ఈమె కంటే బాగుంది కాబట్టి తీసుకున్నారు.
Okay fine.
హ్మ్. Third question.
Third okay clear.
ఇది మాత్రం థర్డ్ క్వెషన్ మాత్రం చాలా చాలా మంది అడుగుతున్నారు.
Pavani నా ఓన్ సిస్టర్.
మీది లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
అది ఈ మధ్యన వస్తుంది నాకు, ఈ మధ్యనే వస్తుంది, చాలా మంది అడుగుతారు.
అదే ఈ మధ్యన చాలా మంది అడుగుతున్నారు.
కరెక్టే, మీది లవ్ బయట కూడా చాలా మంది అడుగుతారు.
ఇక్కడ వీడియోలనే కాదు, బయట.
మా పెళ్ళి అయినప్పటి నుంచి చాలా మంది అడిగేటోళ్ళు, మాది లవ్ మ్యారేజ్ కాదు, పక్కా అరేంజ్డ్ మ్యారేజ్. మేము కలవడ ఓ మెంటల్ నిజమే అనుకుంటారు.
అబద్ధం ఫ్రెండ్స్. <chuckles> చాలా అబద్ధం చెప్తుంది.
అరే మేము కలవడానికి ఎన్ని ప్లేసులు ఉన్నాయో అది మీకు ఇప్పుడు చెప్తే ఈ ఒక్క క్వశ్చన్లా ఆన్సర్లా చెప్తే అర్థం కాదు. దానికి సపరేట్ ఒక వీడియో చేస్తా, మా మ్యారేజ్ ఎట్లా, ఎన్ని ట్విస్ట్ల మధ్య ఎన్ని స్టంట్ల మధ్యలో జరిగిందనేది.
ఆ! ఇక్కడ బయటకొచ్చింది. ట్విస్ట్‌లు, స్టంట్లు ఎవలా జరుగుతాయి ఫ్రెండ్స్? మీరే చెప్పండి.
అట్లా లవ్ మ్యారేజ్ అనుకోకూడదు ప్లీజ్, కాదు.
అమ్మో!
కాదు. అవునా?
నాకు తెలవది.
మా పబ్బిని బోల్తా పెడతాడు, మేము లవ్ చేసుకున్నాం, మేము లవ్ మ్యారేజ్ అని చెప్పి.
<laughs>
కానీ మీరు నమ్మకుర్రి, అది పక్కా అరేంజ్డ్ మ్యారేజ్. ఏంటంటే చూడ్డానికి ఈడు జోడు బాగుంటుంది అని చాలామంది లవ్ మ్యారేజ్ కావచ్చు, ఈ అబ్బాయి లవ్ చేసి చేసుకున్నాడు కావచ్చు అనుకుంటారు. కాదు, పక్కా పెళ్లి చూపులకు వచ్చి ఒక టీ ఇస్తే తాగి పడిపోయి పెళ్ళి చేసుకున్నాడు, చాయ్కి పడిపోయిండు.
పడిపోయినా. టీకి పడిపోయినా.
చాయ్ లవర్స్.
Fourth question.
Clear? Fourth,
Marvin వీడియోలో మీరెందుకు వస్తలేరు? కనిపిస్తలేరు?
మర్విన్ వీడియోస్లో ఎందుకు కనిపిస్తలేము అంటే, మర్విన్ వీడియోస్కి పావని నేను పోయినప్పుడు పావని అనుకోకుండా వచ్చింది. నేను ఆడిషన్కి పోయి సెలెక్ట్ అయిపోయినా కానీ పావని అనుకోకుండా వచ్చింది. దానికి పెద్ద ఇంట్రెస్ట్ లేదు మ్యాక్సిమం చెప్పాలంటే. కాకపోతే ఇంట్రెస్ట్ లేకున్నా ఒక సిరీస్ చేసినాం, నాకు ఇష్టం ఉందని నా కోసం అది వచ్చింది, చేసినాం, పర్లేదు, ఆడి వరకు మంచిగానే ఉంది. కానీ ఏంటంటే లాంగ్ అవుతుంది జర్నీయే, ఒక 1.5-2 అవర్స్ జర్నీకే పోతుంది. మేము 9కి అక్కడ ఉండాలంటే ఇక్కడ 6కి స్టార్ట్ కావాలి, బాగా ఇబ్బంది అయింది. ప్లస్ ఇంకొక పర్సనల్ రీజన్ కూడా ఉంది. ఆమె పావని జాబ్కి వెళ్ళిపోయింది, జాబ్ చేసుకుంటాన్ని ట్రై చేస్తుంది, దానికి అదే ఇంట్రెస్ట్ ఉంది. సో అది అటు వెళ్ళిపోయింది. నేను ఒక్కదాని కోసం, నా ఒక్క వీడియో కోసం ఆయన రావాలి సోపతి. మా పాప ఇంటికాడ కొంచెం ఇబ్బంది అనిపించింది కొన్ని రోజులు ఇది ఇట్లా. కొన్ని రోజుల తర్వాత ఛాన్స్ ఉంటే నాకు క్యారెక్టర్ ఇస్తే మర్విన్ వాళ్ళు చేస్తా, వెళ్తా
ఓకే. నాకు ఇంకో క్వెషన్ ఉంది ఇక్కడే.
వెళ్తా.
మీ ఆళ్ళు అడిగిన క్వెషన్ కాదు.
ఏంటిదో
మర్విన్ వీడియోస్ వెళ్ళడానికి మీకెట్లా ఉంది సహకారం? అంటే ఇంట్లో గాని, బయట బయట టాక్ ఎట్లా ఉంది?
ఓ మా ఆయన అసలు నీకు తెలుసా, మీకు తెలుసా, నేను ఆడిషన్కి వెళ్ళే రోజు పోదాం పోదాం వీడియోలో చూసి అలా ఆడిషన్స్ కండక్ట్ చేస్తున్నట్టు పోదాం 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 అని తలిగిండు. నేను అస్సలు అబ్బా ప్లీజ్ అబ్బా నాకు భయం అవుతుంది, నాకు భయం అంటే ఫస్ట్ టైం కదా, నాకు భయం అవుతుంది, నేను పోను, నేను రాను నేను రాను నేను రాను అని. తెల్లారి ఫుల్ వర్షం, ఈ వర్షంలో కండక్ట్ చేయరు కావచ్చు, అద్దు అద్దు రాఖీ అద్దు అని అట్లా కూడా ఎంత చేసినా వినలేదు. పట్టు పట్టు పట్టుకపోయిండు, నువ్వు సెలెక్ట్ అవుతావు నువ్వు సెలెక్ట్ అవుతావు, నాకంటే ఎక్కువ నమ్మిండు వరకే తీసుకుపోయిండు. సెలెక్ట్ కాల్ వచ్చింది. లాంగ్ అని కూడా వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తారు, పో లాంగ్ కదా కొంచెం దూరం కదా, మళ్ళీ పాప ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు షూటింగ్ ఉన్న రోజులు కానీ ఎప్పుడైనా సపోర్ట్ చేసిర్రు. మా ఆయన సపోర్ట్ ఎక్కువ ఉంది అందులో.
ఇంట్లో పెద్దోళ్ళ సపోర్ట్ లేదా?
ఏ ఉంది ఎందుకు లేదు, అందరు నన్ను ఇష్టంగానే పంపించారు.
హ్మ్.
చెప్పాలంటే మా డాడీకే ఇష్టం లేదు, చిన్నపిల్లని విడిచిపెట్టి ఏంది పోడు, అది దూరం జర్నీ అలసిపోయేస్తారు, అట్లా మా డాడీకి ఇష్టం లేదు. బిఫోర్ మ్యారేజ్ కూడా కొన్ని ఛాన్సెస్ వస్తే ఒప్పుకోలేడు మా డాడీ. పెళ్ళి అయినాక మీ ఆయన ఒప్పుకుంటే పో అన్నాడు. పెళ్ళి అయినాక నేనే పట్టించుకోలేదు కానీ మా ఆయననే పట్టించుకొని పంపించిండు నన్ను. హ్యాపీ. తెర మీద కనిపించిన అదొక్క సంతోషం అవుతుంది.
హ్మ్.
సాటిస్ఫై.
మీ ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి?
Future plannings, future plannings అంటే దేనికే?
హ్మ్.
Careers plannings.
Career. ఆ! అంటే సినీ ఫీల్డ్‌లోకెళ్తావా?
ఇట్లనే వీడియోస్ చేసుకుంటుండే.
లేదంటే ఫోక్ ఇండస్ట్రీకెళ్తావా?
ఓ అట్లా ఫోకింగ్ సాంగ్స్ డ్యాన్స్లు కొంచెం ఏదో అట్లా ట్రై చేస్తాం కానీ ఫోక్ సాంగ్స్ అంత ఇంట్రెస్ట్ లేదు నాకు.
లేదంటే హ్మ్.
నీకుందా? మా ఆయనకు బాగుంటుంది ఫోక్ సాంగ్స్ అంటే బాగా ఇష్టం.
నాకు చాలా ఇష్టం.
తెల్లారులైతే అవే ఎత్తుడు.
హ్మ్.
అంటే ఇంట్రెస్ట్ ఉండడం వేరు, చేయడానికి కొంచెం కష్టం అవుతుంది కదా ఎంతైనా.
హుహు.
మా పవ్వికి ఇంట్రెస్ట్ డ్యాన్స్. ఫ్యూచర్లో మా ఆయన ఛానల్ పెట్టి ఫోక్ సాంగ్స్ చేసిండు అనుకో, మా పవ్విని అలా తీసుకుంటారా?
హుహు. నువ్వు చేయవా?
తీసుకుంటారా సార్?
నువ్వు చేయవా అందులో?
ఏ అబ్బో అప్పటి వరకు ఏమో నా డ్యాన్స్ ఏ ఏంది ఓవరాక్షన్.
ముసలిదయిపోయింది అప్పుడే. <chuckles> హ్మ్. ఇంకో క్వెషను. మీ హస్బెండ్ ఏం చేస్తాడు? మీ రకీ ఏం చేస్తాడు?
మా రాఖీ ఏం చేస్తాడంటే, మా రాఖీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, బాయిలర్ కోడి.
బైలర్ కూడా.
బాయిలర్ కోడి ఫిదా సినిమాలో అంటది కదా బాయిలర్ కోడి, అయితే ఇంజనీర్ అయితే డాక్టర్, లేకపోతే ఇంకేం చదవరు మా ఇండియన్స్ అని, అదే టైపు.
హుహు. హ్మ్.
బాగా వెరీ టాలెంటెడ్.
మహద్యకి ఎన్ని ఇయర్స్?
నెక్స్ట్ క్వశ్చన్ క్లియరా?
హ్మ్. మహాద్యకి ఎన్ని ఇయర్స్ అప్పుడే, ఇన్ని ఇయర్స్ అప్పుడే స్కూల్‌కి పోతుందా? ఇంత చిన్నప్పుడే స్కూల్‌కి వెళ్తుందా?
చిన్నప్పుడే స్కూల్కి పోతుందా? మహాదేవ్ సూపర్ ఫాస్ట్ అండి.
సూపర్ ఫాస్ట్ అని కాదు గానీ, మనం స్కూల్‌కి అలవాటు కావాలి గదా! ఫ్యూచర్‌లో గూడా. ఇప్పుడు మనం ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత డైరెక్ట్ స్కూల్‌కి పంపిస్తే గూడా ఎళ్ళరు.
చెప్పాలంటే ఇది
అది పే స్కూల్.
ఇది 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 అసలైన రీజన్ అయితే కాదు. నా వరకు ఏంటంటే ఆ మల్లరి తట్టుకోవడం నా వల్ల కాక ఆ మంగళవాడి ఆమె నా సెకండ్ బర్త్డే అయిపోయినాక పంపియమ్మా పంపియమ్మా అన్నది.
హ్మ్. హ్మ్.
అబ్బా మీరే దేవుళ్ళు దేవతలు నాకు అని చలో అమ్మాయి బాయ్. దాన్ని కూడా ఆడికే సంభ్రమం, ఎందుకంటే పిల్లలు ఉంటారు మంచిగా ఆడుకుంటుంది. చదువుకోకపోయినా పర్లేదు, ఇప్పుడేం చదువుతారు కానీ
రీసెంట్‌గా అడుగుతున్న క్వెషన్ ఏంటంటే, మల్లికార్జున్ సార్ మీకేమవుతాడు? అంటే ఎన్ఎస్‌వి ప్రిన్సిపల్.
మళ్ళీ అయ్యో ఈ క్వశ్చన్ కంప్లీట్ అయినాక చెప్పు కదా నెక్స్ట్ క్వశ్చన్ అని.
హ్మ్. హ్మ్. మల్లికార్జున్ సార్ ఏమవుతాడు?
సెవెంత్ క్వశ్చన్, మల్లికార్జున్ సార్ మీకేమవుతారు? చాలామంది దగ్గర దగ్గర ఇక్కడ వాళ్ళు ఎన్ఎస్పి కాలేజ్లో చదివిన వాళ్ళు, చదువుతున్న వాళ్ళు, వాళ్ళు అడిగే క్వశ్చన్. మల్లికార్జున్ అన్నయ్య మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మా ఆయన గారికి బావ, నాకు అన్నయ్య.
My own sister వాళ్ళ హస్బెండ్.
okay క్లియర్.
హ్మ్. నెక్స్ట్ క్వెషన్, నువ్వు స్టిచ్చింగ్ కూడా చేస్తావా అక్క?
నేను స్టిచ్చింగే నా ప్రపంచం తెలుసా మీకు అసలు.
అసలు ఈమె ప్రొఫెషనే ఫ్యాషన్ డిజైనింగ్.
నా ప్రొఫెషనే ఫ్యాషన్ డిజైనింగ్, నా స్టిచ్చింగే నాకు అసలు. మీకు తెలియదు కావచ్చు, సౌమ్య చిట్ చాట్ ఫేమస్ అయింది కానీ సౌమ్య లేబుల్ నేను స్టార్ట్ చేసింది అసలు స్టిచ్చింగ్సే స్టార్ట్ చేసిన. కుట్టుడు కుట్టుడు ఇప్పటికి ఎంత నాకు కొంచెం మైండ్ డిస్టర్బ్ ఉన్నా కూడా అదే. ఇప్పుడు పెళ్ళైన కాడ నుంచి ఇక్కడ మిషన్ తెచ్చుకోక, అంటే పెళ్ళైనాక పాప పెరిగినాక ఇదంతా తెచ్చుకోలేదు, కానీ నా ప్రొఫెషనే స్టిచ్చింగ్. ఓకే, ఏంటంటే నేను ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన, 10 డిగ్రీ అయిపోయినాక ఒక 1 ఇయర్ ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన. 1 ఇయర్ చేసిన తర్వాత బొటిక్ పెట్టుకుందామనే ఆలోచన నాకు వచ్చింది, మన డాడీకి వచ్చింది, కానీ కరోనా ఫ్లాప్ చేసేసింది మొత్తం.
<chuckles> కరోనా చాలా మందిని డిసప్పాయింట్ చేసింది.
కరోనా వచ్చి డిసప్పాయింట్ చేసేసింది.
ఏ అంతకాదు కరోనా టైంలో అన్నీ ఇంట్లోనే కుట్టుకున్నా, నడిపించిన అలా ఇట్లా. నార్మల్గా నేను ఒక డిజైన్ ఫోటో చూసి కూడా కుట్టడానికి ట్రై చేస్తా. ఆ లెవెల్లో ఉంది ఇంట్రెస్ట్, ఇష్టం, పిచ్చి అన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు పాప చిన్నది కదా, నేను కుడతాను కూర్చోబడే వరకే కదా అది వచ్చి మిషన్ ఎక్కి కూర్చుంటుంది మమ్మీ అని. ఇదంత అవసరం అబ్బా, అందుకనే ఇక్కడికి మిషనే తెచ్చుకోలేదు అసలు నేను. అత్తమ్మ ఇంటికి మిషనే తీసుకురాలి ఇంతవరకు. అయినా మిషన్లు తేవద్దు అత్తగారి ఇంటికి.
ఎవరు చెప్పిర్రు?
ఏ ఇనుప వస్తువులు తెస్తారా చెప్పురు మీరు? ఇనుప వస్తువులు దేరు.
ఇక్కడ వస్తువులైతే అక్కడ తీసుకోవచ్చు.
ఈడి వస్తువులు ఆడికేం తీసుకుపోయినా అయ్యా?
సపోజ్ చెప్తున్నా. నువ్వు తీసుకపోయినావని కాదు.
అట్లుండదు, అట్లు కాదు.
నేను
నువ్వు ఒకటి క్లారిటీ ఇయ్యి. అవ్వగారింటికాడ నుంచి అత్తగారింటికి తెస్తారు కానీ అత్తగారింటి నుంచి అవ్వగారింటికి తెచ్చిన వస్తువులు ఏమన్నా ఉంటాయా?
<chuckles> మీరే చెప్పండి ఫ్రెండ్స్.
ఉండయి, ఉండయి, ఉండయి అంతే.
హ్మ్.
ఓకే, నాకు స్టిచ్చింగ్ అంటే మస్తు ఇష్టం. ఇంకా 20 ఏళ్ళకు నేను 20 ఏళ్ళకు మా పిల్లల పెళ్ళిళ్ళ వరకైనా కూడా నా వరకు ఒక నేను బొటిక్ పెట్టుకొని సెటిల్ అవ్వాలనేది నా కోరిక.
డ్రీమ్.
Okay, next question.
Next question. ఇది రీసెంట్‌గా చాలా ఇద్దరు ముగ్గురు అడిగినారు. ఇంట్లో సంవత్సరం బయట పెడుతున్నావు అక్క. <chuckles> ఇది ఇంట్లో సంవత్సరం ఎందుకైతది ఫ్రెండ్స్?
సోది,
చెప్పు ఇగ నువ్వే.
నేను ఏదన్నా టాపిక్ మాట్లాడితే
అమ్మ కంటెంట్.
అది మా ఇంట్లో జరిగిందని కాదు. ఇదివరకు మీకు ఒక షార్ట్ వీడియో కూడా చేసి చెప్పిన. ఏదైనా మాట్లాడితే మా ఇంట్లో జరిగింది కాదు.
నాకోటి అర్థం కాలేదు.
ఓకే ఓకే, ఆహా లేదు, చాలా
నాకొకటి ఇంకా నాకు అర్థం కాలేదు ఏందంటే, ఇంట్లో సంవత్సరం ఒకవేళ రియల్‌గా జరిగితే గిట్ల ఎవడన్నా పెట్టుకుంటారా వీడియో?
పెట్టుకుంట్రా ఊకుంట్రా.
<chuckles> అది క్వెషన్ అసలు.
ఈ అత్తమ్మ మేము అది చేసినామా, మేము ఇది చేసినామా అనరా, ఇంకెక్కువ గొడవలు అవుతాయి.
ఇంకెక్కువ గొడవలయితాయి అప్పుడు. <chuckles>
నిజంగానే ఇంకెక్కువ గొడవలు అవుతాయి.
ఆ!
మా ఇంట్లో జరిగే విషయాలు కాదు, ఇట్లా కూడా ఉంటాయి. అంటే నాకేమన్నా కొంచెం ఇంట్లో కొంచెం ఇంటెన్స్ అనిపించింది అనుకో, దానికి రిలేటెడ్ పాయింట్ బయట ఇట్లా జరుగుతుందని మాత్రమే నేను కన్ఫెస్ చేస్తా. ఇంకా మరాకి ఏమంటాడు, ఏదైనా సోషల్ టాపిక్ తీసుకొని మాట్లాడొచ్చు కదా, నీకు మాట్లాడడం ఇష్టం కదా, క్వశ్చన్ చేయడం ఇష్టం కదా, ఇవన్నీ అంటాడు. మాట్లాడే గివిటి గివిటికే కామెంట్స్ ఏ రాలేవు మ్యాక్సిమం, ఏదో ఒకటి రెండే. కాకపోతే వ్లాగ్స్ అంటే వ్లాగ్స్ లాగానే ఇంట్లో జరిగాయే చూపిస్తారు కదా, అంతకు మించి ఏమి చూపిస్తారు చెప్పుర్రి. మ్యాక్సిమం ఒక వీడియో నేను పెట్టే వీడియో అన్నిట్లల్లా మా ఆయన ఇది చేసిండు, మరి మా బిడ్డ అది చేసింది, ఇవే ఉంటాయి. మేము ఇది చేసుకున్నాం, ఇవే ఉంటాయి. దానికి రిలేటెడ్ బయట ఏమన్నా ఉన్నాయంటే దాన్ని నేను చెప్పడానికి ట్రై చేస్తా, ఇట్లా ఇట్లా కూడా ఉంటాయి అని, అంతే.
అంతకు మించి అన్నీ మా ఇంట్లో జరుగుతున్నాయని కాదు.
అన్నీ మా ఇంట్లో జరిగేటివి కాదమ్మా.
<chuckles>
మా మావయ్య చూసిండనుకో,
<chuckles>
ఒకవేళ మా మావయ్య అన్నీ చూస్తాడు, మరి అన్నీ చూడడా, డైలీ చూస్తాడు. పొద్దున్న లేచి మా వీడియో మార్నింగ్ ఆయన, మేము నైట్ పెడతాం కానీ ఆయన నైట్ చూడడు, మార్నింగ్ కంపల్సరీ లేచినాక చూస్తాడు. చూస్తాడు నవ్వుకుంటాడు కానీ మంచిగా అమ్మ అంటాడు, చూస్తాడు నవ్వుకుంటాడు.
మంచిగున్నాయమ్మా అంటాడు.
కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా గిది ఎందుకు పెట్టినవే, గది ఎందుకు పెట్టినవే అని అస్సలు ఎవరు క్వశ్చన్ చేయలే. మా హస్బెండే క్వశ్చన్ చేయలే. క్వశ్చన్ చేసేటోళ్ళు షట్.
హ్మ్.
ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా.
ఇప్పుడు అడిగేది క్వశ్చన్ కాదు, కాంప్లిమెంట్ అంట.
ఇప్పుడు లాస్ట్ వన్ కాంప్లిమెంట్.
చాలా మంది అన్నారు అక్క మీ వాయిస్ బాగుంది అక్క.
నా బర్రె గొంతు కూడా మంచిగుందా కదా అన్నది మీరే అనుకుంటా. నేను ఏంటంటే నార్మల్గా మ్యాక్సిమం ఇంట్లో ఎట్లా మాట్లాడుకుంటామో అట్లా మాట్లాడడానికి ట్రై చేస్తా. అందుకే చాలామందికి నచ్చుతుందేమో మేబీ. అది చాలా పెద్ద కాంప్లిమెంట్ వచ్చి compliment.
హ్మ్.
Thank you, thank you so much.
మహాదేవ్‌కి ఎన్ని ఇయర్స్ అక్క?
మహాద్యకు ఫెబ్ వస్తే థర్డ్ బర్త్డే, అంటే 3 వెళ్ళి 4 బర్త్డే అంటారు కదా, ఇప్పుడు లేసుడేమో కానీ 3 కంప్లీట్ అన్నట్టు అట్లా ఫెబ్ వస్తే.
హుహుహు.
Any doubts?
మీ అమ్మ నాన్న ఏం చేస్తారక్క?
ఇది మా ఆయన క్వశ్చన్ అనుకుంటా. మా అమ్మ నాన్న వ్యవసాయదారులే, మా అత్త మామ వ్యవసాయదారులే, మా ఆయన మాత్రమే సాఫ్ట్వేర్,
మీ చెల్లె కూడా సాఫ్ట్‌వేరే కదా!
మా చెల్లె కూడా అంటే జాబ్ సెర్చింగ్లో ఉంది, బీటెక్ అయిపోయింది, జాబ్ సెర్చింగ్లో ఉంది.
ఇన్ ఫ్యూచర్. హ్మ్. మరి నువ్వు?
జాబ్ వస్తే మేము బిజినెస్ ఉమెన్, నేను జాబర్ని కాదు, నేను ప్రజెంట్ హౌస్ వైఫ్. హౌస్కి వైఫ్ కాదు, మా హస్బెండ్కే వైఫ్. కానీ
<chuckles>
ఇట్లా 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 పని చూసుకుంటున్నా ప్రజెంట్. పిల్లలు కొంచెం పెరిగిండ్రా,
పిల్లలు.
I mean పాప, పిల్లలు కాదు, ఉన్నదే ఒక పాప.
హ్మ్.
ఆ ఒక్క పిల్ల చాలయ్యా నాకు, ఒక్కది 10 మందితో సమానం.
హుహు.
అది 10 మందిని పెంచచ్చు, నా బిడ్డను ఒక్కదాన్ని పెంచే కంటే అమ్మ టార్చర్.
ఇది మాత్రం కరెక్ట్. <chuckles> ఇప్పుడు కూడా ఉంది కానీ పడుకుంది.
పడుకుంది.
అందుకోసమే ఈ గ్యాప్‌లో తీసేస్తున్నా.
అందుకే మేము మాకు మంచి టైం దొరికింది అనుకో.
హ్మ్. ఇంకేం చెప్పాలనుకుంటున్నావు మీ ఫ్రెండ్స్‌కి?
ఇంకేం ఏం చెప్తా,
హ్మ్.
ఇట్లనే కామెంట్స్ చేస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి.
సపోర్ట్ చేస్తా ఉండండి. హ్మ్. మరిన్ని
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన గంట బటన్ వస్తుంది, దాన్ని కొడితే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్స్, నాకు సబ్స్క్రిప్షన్ కన్నా నేను వ్యూస్ ఎక్కువ చూస్తా, ఎంతమంది చూసిర్రు, ఎవరు కామెంట్ చేస్తున్నారు, ఇవే ఎక్కువ చూస్తా. ఓకే, సబ్స్క్రిప్షన్ కూడా మంచిదే, చెయ్యాలి కదా,
పక్కా షూర్. సబ్స్క్రిప్షన్ చేస్తేనే కదా ఆళ్ళకి వీడియోస్ ఎళ్ళేది.
లైక్ చేయాలి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే, వీడియో లైక్ చేస్తే ఆ వీడియో ఇంకొందరికి సజెస్ట్ చేస్తుంది అనమాట యూట్యూబ్లో. ఓకేనా?
ఓకే. చలో bye.
Thank you so much.
Bye bye.
Bye.